Hi hello everyone, welcome welcome back to my channel Dazzling Lifestyle. నేను మీ Sneha. Sorry all these days missing కదా. ఇనిషియల్గా అయితే పెళ్లి హడావిడిలో అయితే బిజీగా ఉన్నానండి. Later I was damn sick అనమాట. సో సిక్నెస్ అండ్ then లైఫ్లో కొంచెం చేంజెస్ అలా యాడ్ అయినాయి. సో దానివల్ల అయితే నేను యూట్యూబ్ నుంచి కొంచెం యాక్చువల్గా టైం బీయింగ్ నేను దూరం ఉన్నాను అనమాట. I didn't have some time, so అందుకని. So okay, if you are coming to my channel for the first time, hi hello, నా పేరు స్నేహ. నేను fashion, lifestyle, beauty, makeovers ఇలాంటి టాపిక్స్ పైన అయితే వీడియోస్ చేస్తూ ఉంటాను. జస్ట్ ఇన్ కేస్ ఇది మీ ఇంట్రెస్ట్ క్రైటీరియా అయితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ నొక్కితే నేను కొత్త వీడియోస్ ఎప్పుడు పోస్ట్ చేసినా మీ వరకు అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. So do subscribe, I'm sure you love it here. మరి ఇవాళ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా, బ్యాక్గ్రౌండ్లో మీరు చూస్తున్నారు కదండి. యాక్చువల్గా ఎస్, హీఈస్ మిస్టర్ పెళ్లి కొడుకు. సో తన పెళ్లి షాపింగ్కి అయితే మేము వచ్చేసాము. పెళ్లి కొడుకు నాకేమవుతాడో మీకు చెప్పలేదు కదండి, తను నా మరిది అనమాట. సో మా మరిది పెళ్లి షాపింగ్ మేము ఇక్కడ కూకట్పల్లిలో చేస్తున్నాము. ప్రెజెంట్ మేమైతే మాన్యవార్లో ఉన్నాము. మాన్యవార్లో ఇద్దరు బ్రదర్స్కి మేము షాపింగ్ చూస్తున్నాం అనమాట. సమ్హౌ I feel అబ్బాయిలకి మాత్రం స్పెషల్గా ఇలాంటి ఫంక్షన్స్ ఉన్నప్పుడు మాన్యవార్ ఆర్ మేబాజ్లో అయితే కలెక్షన్స్ దొరికేస్తాయి అనిపిస్తుంది. ఫుల్ ఆకలేసిందని మండీలో సూపర్గా ఫుడ్ లాగించేసాము. అక్కడి నుంచి సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళామండి. మా- మాన్యవార్లో మేమైతే కుర్తాస్ అండ్ ఒక బ్లేజర్ అయితే పర్చేస్ చేసాము. Then యాక్చువల్గా పెళ్లి కొడుకుకి ఇంకా బ్లేజర్ సెట్ అవ్వలేదన్నమాట. సో బ్లేజర్ త్వరగా అయిపోతుంది అనుకుంటే బ్లేజర్ కోసమే చాలా అంటే చాలా టైం పట్టింది. సో మల్టిపుల్ షాప్స్ అయితే చూసి ఫైనల్గా మేము ఆ, మేబాజ్లో పర్చేస్ చేసాం. మాన్యవార్లోనేమో కుర్తా సెట్ పర్చేస్ చేసాము, మేబాజ్లో వచ్చేసి బ్లేజర్ తీసుకున్నాం అనమాట. లేటర్ సేమ్ సిఎంఆర్ షాపింగ్ మాల్లోనే జ్యువెలరీ ఎలా ఉంది ఏంటి అని చూస్తున్నానండి. నచ్చితే జ్యువెలరీ యాక్చువల్గా ఇక్కడ స్కీమ్ తీసుకుందామని అనుకున్నాను. సో జ్యువెలరీ అయితే నాకు సూపర్గా నచ్చింది. మంచి కాంటెంపరీ అండ్ లేటెస్ట్ ప్యాటర్న్స్ అయితే అనిపించినాయి అనమాట. నాకు నచ్చి స్కీమ్ తీసుకున్నాను. మా ఆయనకు మాత్రం అస్సలు నచ్చలేదు, ఫేక్ జ్యువెలరీలా ఉంది అని అయితే అంటున్నారు. మీకు ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. లేటర్ ఫ్యూ డేస్ తర్వాత మేమైతే విజయవాడ వెళ్ళిపోయాము. First of all engagement ceremony. ఎంగేజ్మెంట్కి పెళ్ళికి ఎక్కువ డిఫరెన్స్ అయితే లేదండి. So first of all engagement ఎలా జరిగిందో చూసేయండి. ఎంగేజ్మెంట్కి అయితే అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేసి నేనైతే ఈ అవుట్ఫిట్ వేసుకున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, మీరు మిస్ అయితే చెక్ చేయండి. ఇక్కడ ఐబార్లో ఇచ్చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మెన్షన్ చేస్తాను. ఎంగేజ్మెంట్ తర్వాత that again మళ్ళీ ఫ్యూ డేస్ తర్వాత పెళ్లి కొడుకుకి పెళ్లి పీటల మీద వేసుకుంటారు కదండి బట్టలు, సో అవైతే షాపింగ్ చేసాము. Then the next day లగ్నాలు అయితే పెట్టేసుకున్నామండి. పెళ్లి పత్రిక కోసం లగ్నాలు పెట్టుకుని దాని తర్వాత పెళ్లి కార్డ్స్ కూడా ప్రింట్ ఇచ్చేసి, సో చూడండి పెళ్లి కార్డ్స్ అన్నీ కూడా మేము ఇలా అరేంజ్ చేస్తున్నాం అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా పెళ్లి కార్డ్, నాకైతే చాలా బాగా నచ్చింది. షార్ట్ అండ్ క్రిస్ప్గా మొత్తం పెళ్లి పనులన్నీ చూపించేస్తున్నాను కదా, అంతే కదండి. ఫుల్ లెంత్లో మరీ టెన్ మినిట్స్ వీడియో తీస్తే ఎవరు చూస్తారు చెప్పండి. అందుకే మీకోసం ఇలా క్రిస్ప్గా అయితే వీడియో చేస్తున్నాను.
ఇది వచ్చేసి మా అత్తగారి సైడ్ ఏదో ట్రెడిషన్ అండి. యాక్చువల్గా కొలుపులు అంటారంట, నాకు కూడా అంత క్లారిటీ లేదు. సో ఆ ఫంక్షన్ అయితే చిన్నగా కంప్లీట్ అయిపోయింది. లేటర్ అక్కడి నుంచి మేము కృష్ణా నదికి అయితే వెళ్ళిపోయాము. సో అక్కడ కూడా ఒక చిన్న పూజ రిచువల్ ఏదో ఉందన్నమాట. సో అది కూడా మంచిగా ఎంజాయ్ చేసేసాం. బట్ యాక్చువల్గా డ్యామ్ అసలు ఏంటండి బాబు ఆ విజయవాడ ఎండలు, అలవాటు పోయింది కానీ విజయవాడ నాకు అసలు పిచ్చెక్కిచ్చేసింది అనమాట. ఈ వేడికి ఈసారి అల్లాడిపోయాము మేము. Then పెళ్లి కొడుకు ఫంక్షన్ అయితే జరిగిందనమాట. Around four to five times అయితే చేశారనమాట. లైక్ అత్తలు పిన్నులు అలా ఒక్కొక్కరు అలా చేస్తారంట వాళ్ళ ఇంటి దగ్గర. Then haldi function next day morning haldi function కూడా సూపర్గా ఎంజాయ్ చేసేసాం. నెక్స్ట్ ఇవి వచ్చేసి పెళ్లిలో మేము దిగిన ఫొటోస్ అనమాట. సో చాలా బాగా వచ్చినాయి ఫొటోస్. యాక్చువల్గా ఏం వీడియోస్ కానీ ఏమీ తీయలేకపోయానండి, నాకు అసలు ఫుల్ ఫీవర్ అనమాట పెళ్లి టైంలో. అండ్ ఇది నెక్స్ట్ డే సత్యనారాయణ వ్రతం అనమాట. సో ఇలా అయితే మా మరిది పెళ్లి కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.